నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ సూచనల మేరకు రాష్ట్ర ప్రజలకు రేషన్ బియ్యం మరియు సరుకుల పంపిణీ కొరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపులు ప్రారంభం కానున్నాయి. అందులో భాగంగా చౌటపల్లి గ్రామంలో TDP నాయకులు గొల్లమందలి పిచ్చయ్య, మాజీ ఎంపీటీసీ గొల్లమందల కాటయ్య, గొల్లమందల గోపాలరావు చేతుల మీదుగా రేషన్ షాప్ను ప్రారంభించడం జరిగింది.
రంగడు గారు రండి.
ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాలలో 1వ తారీఖున రేషన్ కార్డులు కొత్తగా రేషన్ ఇవ్వడం అనేది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ద్వారా, పౌర సరఫరాల శాఖ మంత్రి గారు మనోహర్ గారి ద్వారా ఈ కార్యక్రమం మరి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, స్త్రీలకి, విలేకరులు ఎవరైనా ఉన్న వాళ్ళకే, తీగలపల్లి నుంచి వచ్చిన పెద్దలకి, వాళ్ళందరికీ కూడా చౌటపల్లి తరపున, పంచాయతీ తరపున మీకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
తమ్ముడు కొత్త కవర్ విద్య కట్టలేదా ఉండేటట్టు ఈ పౌర సరఫరాల శాఖ ఉండాలి. అట్లాగే లబ్ధిదారులకు డీలర్ కానీ వచ్చిన అవగాహన కానీ మంచిగా ఇచ్చేటట్టు చూడాలని చెప్పారు. అట్లాగే ప్రతి ఒక్కళ్ళు ఇది వినియోగించుకోండి. అట్లా కాని పక్షంలో మన బాబు గారు ఇక నుంచి ఈ యొక్క బియ్యం తీసుకొని లేని వాళ్ళకి ఈ బోర్ ద్వారా డబ్బులు కూడా ఇచ్చే కార్యక్రమం ఉంది. ఇది గమనించి ప్రతి ఒక్కరూ కోటా ద్వారా తీసుకోవాలి. ఇది ప్రజలకి తెలియజేయాలి.
ఇక్కడ నుంచి బాబు గారు కోటా ద్వారా ఇవాళ పంచదార బియ్యమే రెండో ఇచ్చినాడు. ఇక నుంచి గోధుమలు కానీ తన మొక్కజొన్న కానీ ఇంకా వేరే వేరే కార్యక్రమాలు ఇచ్చే విధంగా చేయాలని చూస్తున్నారు. మనము ప్రతి ఒక్కరము మనం ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు ప్రజలకు తెలియజేయాలి. కోటా ద్వారా సరుకులు నడవాలి. ఇక ఇంతవరకు డీలర్కి ఉపాధి లేదు. ఈ ఒక మన ఇంటి దగ్గరకి బండి ద్వారా రావడం వల్ల డీలర్ ఉపాధి కోల్పోతాడని ఇది గమనించి బాబు గారు డీలర్ ద్వారా సరుకులు తీసుకోవాలని నిర్ణయించాను. ఈ నిర్ణయానికి మనమందరం కట్టుబడి దీన్ని ముందుకు కొనసాగించడానికి ప్రతి ఒక్కరూ చేదోడు వాదోడుగా ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మా నాయకులందరికీ, టేకులపల్లి రామిరెడ్డి గారికి, మారేశ్వరరావు గారికి, అలాగే మన కృష్ణారెడ్డి గారికి, వెంకటరెడ్డి గారికి, మన పార్టీ ప్రెసిడెంట్ మన వెంకటరామరెడ్డి గారికి, గుడుపూరు గోపాలరావు గారికి, మా నాన్నగారైన గొల్లమందల కాటయ్య ఎంపీటీసీ గారు, అట్లాగే మన సర్పంచ్గా పోటీ చేసిన వెంకటరామ గారికి, మీరందరికీ ఇక్కడ మహిళలకు, పిల్లలకు, పెద్దలకి అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని నేను ముగిస్తున్నానని తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రేషన్ షాపులు ఇవన్నీ పాత ఎప్పటి నుంచో ఉన్నాయి, పోతున్నాయని, ఇంతకుముందు మరి కొన్ని అక్రమాలు జరుగుతున్నాయని చెప్పేసి ఇవన్నీ సివిల్ సప్లై మినిస్టరు మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు పరిశీలించి క్యాబినెట్ అంతా చర్చించి ఈ పునఃపరిశీలన సరుకులు మళ్ళీ ప్రారంభించి చేయాలని చెప్పేసి నిర్ణయించారు. దీనిలో భాగంగా మరి ఎవరన్నా దివ్యాంగులు, వృద్ధులు ఉంటే వారికి ఇంటి వద్దకే సప్లై చేసిస్తారని చెప్పారు. మరి మీరు సరుకులు తీసుకుని వారు ఎవరైనా ఉంటే వారికి నగదు రూపంలో డిఎంఈటి సర్వీస్ ద్వారా నగదు రూపంలో కూడా అమౌంట్ చెల్లిస్తారని చెప్పేసి చెప్పారు. మీరు ఈ డీలర్స్ ఉదయం 8 గంటల నుంచి రేషన్ షాపు 12 గంటల వరకు, సాయంత్రం 4 నుంచి 8 గంటల వరకు అందుబాటులో ఉంటుంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఉపయోగించుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతూ, ఇది ఆనాడు మహనీయుడు నందమూరి తారక రామారావు గారు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టిన ఈ కిలో బియ్యం 2 రూపాయల పథకం ఆయన పేదవాడి ఆకలి గమనించి ప్రవేశపెట్టారు. ఆ ఉద్దేశంతో ఈ రోజు అందరూ కూడా అభివృద్ధి ఫలాలు అందుకున్నాయని మీ అందరికీ తెలియజేస్తూ, అట్లాగే అదే క్రమంలో మన నారా చంద్రబాబు నాయుడు గారు మరి అన్నా క్యాంటీన్ అని, మరి ఇప్పుడు కొత్తగా P4 అని ధనికులు అమెరికా వాళ్ళు ఎవరన్నా ఉన్నా కానీ, ఫారెన్స్ వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళు పేదవాళ్ళని ఇచ్చేసి ఒక కుటుంబం చేసి వాళ్ళని అభివృద్ధి చెందాలని మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకి తోడ్పాటు చేస్తున్నారు. మీ అందరూ మీరు గమనించి ఈ అవకాశాన్ని మనం అందరం సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరికీ అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పిచ్చి నాయకులు TDP నాయకులు పిచ్చయ్య గారికి, మరి అలాగే గ్రామ పార్టీ నాయకులందరికీ, డీలర్ మహేష్ గారికి, అందరికీ గ్రామ పెద్దలందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.